హలో ఎవ్రీవన్, సో ఇక్కడ వచ్చేసి మాది త్రిబుల్ డోర్ రిఫ్రిజిరేటర్. కింద మొత్తం ఏంటంటే మనకు వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఒక ర్యాక్ లాగా ఇచ్చిర్రు. సో నేనేంటంటే ఇది మొత్తం మా ఫ్రిడ్జ్ అంటే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టుకుంటా. సో నేను ఇక్కడ ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ ఫ్రెష్ కీపర్ అని ఉంది కదా, దానికి కొంచెం స్పేస్ అనేది వదిలేయాలి, ఎందుకంటే అందులో నుంచి కూలింగ్ వస్తుంది కాబట్టి మొత్తం కంప్లీట్గా పెట్టొద్దు. సో నేను నా దగ్గర వచ్చేసి ఇక్కడ జిప్ లాక్ కవర్స్ ఉన్నాయి. నేను ఇందులో వచ్చేసి బెండకాయ కానీ అలచింతకాయలు కానీ నెక్స్ట్ ఏంటంటే బీట్రూట్, క్యారెట్ ఏవి ఉన్నా కూడా నేను ఈ ఈ బ్యాగ్స్లో పెట్టేసుకుంటా. మిగతా ఇక్కడ నా దగ్గర వచ్చేసి త్రీ కంపార్ట్మెంట్ బాక్స్ అవుతుంది. నేను ఇది తీసుకొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇందులో వచ్చేసి క్యారెట్ బీట్రూట్ అంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఒక దాంట్లో క్యారెట్ బీట్రూట్ వేసి నెక్స్ట్ వచ్చేసి నేను టమాటాలు ఇందులో వేసేసిన. బయట పెడితే ఎందుకంటే పాడవుతున్నాయండి. సో అందుకని నేను టూ డేస్ త్రీ డేస్ పెట్టేసి తక్కువ ఉన్నప్పుడు నేను బయటనే పెట్టేస్తా. సో ఫ్రూట్స్ వచ్చేసి నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో కంప్లీట్ ఒకసారి అయితే చూపిస్తున్నా.